మీ మానసిక దృక్పథాన్ని మార్చుకోండి. ఏది ఏమైనా శరీరాన్ని పూర్తిగా అలక్ష్యం చేయడం అనేది తెలివైన పని కాదని మీరు మనస్సులో పెట్టుకోవాలి. తప్పుడు ఆహారం కంటే సరైన ఆహారం తీసుకోవడానికే ప్రాధాన్యం ఇవ్వాలి. మిమ్మల్ని అశాంతికి గురిచేసే వాళ్ళ మధ్య మీరు తప్పనిసరిగా జీవించాల్సి ఉంటే అప్పుడప్పుడు మీ పరిసరాలను మార్చండి. అంతకంటే మంచిది మీరు మీ మానసిక పరిసరాన్ని మార్చడం. అందువల్ల మీరు ఇతరులు చేసే పనుల వల్ల ఇబ్బంది పడరు. మిమ్మల్ని మీరు మార్చుకోండి. అప్పుడు మీరు ఎక్కడైనా శాంతి ఆనందాలలో జీవిస్తారు. చాలా వరకు ఈ ప్రపంచం పిచ్చాసుపత్రి వంటిది. కొంతమంది జబ్బు, అసూయ, ఇతరుల కోపంతోనూ ద్వేషంతోనూ కామంతోనూ వాళ్ళ అలవాట్లకు, ఉద్రేకాలకు వాళ్ళు బలిపశువులు. కానీ మీరు మీ ఇంటిని శాంతి నివాసంగా చెయ్యవచ్చు. మిమ్మల్ని మీరు విశ్లేషించుకోండి. మీ ఉద్రేకాలన్నీ మీ శరీరంలోనూ మనస్సులోనూ ప్రతిబింబిస్తాయి. అసూయ, భయం మీ ముఖం పాలిపోయేందుకు కారణమైతే ప్రేమ దాన్ని వెలిగిపోయేలా చేస్తుంది. శాంతంగా ఉండటం నేర్చుకోండి. అప్పుడు మీరు ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటారు. కాబట్టి గుర్తుంచుకోండి, ఏ విధమైన అహం మీకు ఉన్నప్పటికీ, ఏ విధమైన వ్యక్తిత్వాన్ని మీరు బహిర్గతం చేయడానికి ప్రయత్నిస్తున్నప్పటికీ, మీ నిజమైన స్వభావాన్ని విశ్లేషించుకోవడానికి ప్రయత్నం చేసి మీ అత్యుత్తమమైన లక్షణాలను వృద్ధి చేసుకోవాలి. ఒక వ్యక్తికి నీతిమంతుడననే అహం లేదా దేశాభిమానం అనే అహం లేదా వ్యాపారవేత్తననే అహం ఇంకా అనేక రకాలుగా ఉండవచ్చు. నీతిమంతంగా ఉండటమే మీ ఆదర్శమైతే నిజాయితీగా జీవించండి. మీ మంచితనాన్ని అందరికీ వ్యక్తం చెయ్యండి. అది నిజమైన నైతికత. బలహీనమైన వాళ్ళ మీద వెంటనే తీర్పు ఇవ్వడమన్నది తాను సద్వర్తనుణ్ణి అనుకునే వాళ్ళ గర్వాన్ని చూపుతుంది. నిజమైన నీతి వర్తనంలో అజ్ఞానంతో తప్పు పనులు చేసిన ఇతరుల పట్ల కరుణ కలిసి ఉంటుంది. ప్రాపంచికమైన అహంభావమున్నవారు ఇతరుల కంటే ఎంతో ఎక్కువగా అనవసరంగా బాధపడతారు. అలాంటి వ్యక్తులు మనోనిగ్రహం అలవర్చుకోవాలి. లేకపోతే వాళ్ళు పనిచేస్తున్న యంత్రాల్లా ఉంటారు. వాళ్ళు రోజుకు ఇన్నిసార్లు పొగ తాగాలి. వాళ్ళు తప్పనిసరిగా కొన్ని రకాలైన ప్రత్యేకమైన ఆహారం తినాలి. భోజనం చెయ్యకపోతే వాళ్ళకి ఎప్పుడూ తలనొప్పి వస్తుంది. ఒక ప్రత్యేక రకమైన మంచం మీద మాత్రమే వాళ్ళు నిద్రపోగలరు. తుచ్చమైన భౌతిక సౌకర్యాలను ఉపయోగించుకోవడం మంచిదే, కానీ ఎప్పుడూ వాటికి బందీలు కాకండి. మీరు మేధావంతుల, భౌతికవాదుల మధ్య కోవలోకి చెందినవారు అనుకోండి, అది మేలైనది. కానీ మీరు మేధాపరంగానూ భౌతికంగానూ ఆధ్యాత్మికంగానూ ఒక సంతులనాన్ని పెంపొందించుకొని పాటించకపోతే మీరు సంతోషంగా ఉండలేరు. మీ ఆధ్యాత్మిక అంతర్జ్ఞానం జీవితాన్ని ఎలా నియంత్రించాలో మీకు చెబుతుంది. దాంతో మీ జీవితం మీ మీద పెత్తనం చేయకుండా ఉంటుంది. మీ భౌతికమైన అహం మీ వివేకాన్ని నియంత్రించడానికి అనుమతించడం తెలివి తక్కువ అవుతుంది. దాన్ని మీ చేతన సహజావబోధం నిర్ణయించాలి. Thank you.